హాల్లో అందరూ కూడా కూర్చొని ఉంటారు. ఇక అక్కడే కూర్చొని ఉన్న అందరి దగ్గరికి రుద్రాణి వచ్చి కావ్య మెడికల్ రిపోర్ట్ తీసుకుని వచ్చి టేబుల్ పైన విసిరి కొడుతుంది. ఇక ఆ మెడికల్ రిపోర్ట్ని సుభాష్ తీసి చూస్తూ ఉంటాడు. అవి కావ్య మెడికల్ రిపోర్ట్స్. సుభాష్ ఆ రిపోర్ట్స్ని చూసి షాక్ అవుతాడు. అప్పుడు అక్కడే ఉన్న సుభాష్ వాళ్ళ భార్య ఏమైందండి అని అడగగానే సుభాష్ ఆ రోజు డాక్టర్ గారు మనతో కావ్య సమస్య తీరిపోయింది, ఇక కావ్యకి ఎటువంటి ప్రాణాపాయం లేదు అని చెప్పారు కదా అని అనగానే అవును అని చెప్తుంది. అప్పుడు సుభాష్ నిజానికి కావ్య సమస్య తీరిపోలేదు, ఇంకా అలానే ఉంది అని చెప్పగానే అక్కడే ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాజ్ కావ్య బయట నుంచి కారు దిగి ఇంటిలోకి వస్తారు. అలా వచ్చిన కావ్యాని రాజుని చూసిన సుభాష్ వాళ్ళ భార్య రాజ్ దగ్గరకు వెళ్ళి కావ్య మెడికల్ రిపోర్ట్స్ చూపించి ఏంటిరా ఇది అని అడగగానే రాజ్కి ఏం చెప్పాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు.